నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు, ఇంగ్లీష్ బ్రీడ్ దూడలు ఎక్కువ వస్తాయండి. క్వాలిటీ కానీ టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. ఇది అడ్రస్ కానీ చింతామణి, చిక్బల్లాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్. దాదాపు ఆవుల ధర వచ్చేసి 50,000 నుంచి 2 లక్షల వరకు అయితే ధరలు ఉండే ఆవులు అయితే ఇక్కడికి ఎక్కువ వస్తుంటాయి. 50,000 నుంచి 2 లక్షల వరకు ధరలు అయితే ఉంటాయి. రోజుకి వచ్చేసి 7-8 లీటర్ల నుంచి దాదాపు ఒక 30 లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు అయితే వస్తాయండి. మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి.